జిల్లా వైఎస్సార్సీపీ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా పార్టీ అధ్యక్షుడు అంబటి రాంబాబు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, ఇతర పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూరి ఫాతిమా మీడియాతో మాట్లాడారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటి నుండే ప్రజలకు అన్ని హక్కులు లభించాయని చెప్పారు. పేదల అభివృద్ధికి పాలకులు మరింతగా కృషి చేయాల్సిన అవసరం ఉందని ఆమె వెల్లడించారు.
అన్నా, నువ్వు వెనక్కి రా అన్నా.
యాడన్న వస్తంటే ప్రేమలోకి.
రఫీబాయ్
అన్నా అన్నా కొంచెం వెనక.
కొట్టున్నా. వెనక్కి కొట్టు.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈ రోజు 77th republic day సందర్భంగా ప్రతి ఒక్క దేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు ప్రతి చోట కూడా. మరి మనకి స్వతంత్రం రావటం 1947లో మనం అందరం స్వతంత్రం రావటం, 1950లో మరి రిపబ్లిక్ డే అంటేనే కాన్స్టిట్యూషన్ అమలయ్యి ప్రతి ఒక్కరికి రైట్ ఫర్ the freedom కానీ, రైట్ ఫర్ the equality కానీ, ఎడ్యుకేషన్ కానీ, సోవర్నిటీ కానీ, సోషలిజం కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి అమలైంది. ప్రతి ఒక్కళ్ళకి ఈ రోజు మనం ఈ రోజు నిలబడగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం అంటే మనకి ఇచ్చిన స్వతంత్రం త్యాగమూర్తులు వాళ్ళ మరి రక్తపు బొట్లే ఈ రోజు మనందరి చిరునవ్వులు. మరి అదే విధంగా వాళ్ళందరినీ స్మరించుకుంటూ వాళ్ళ త్యాగాన్ని ఈ రోజు గుర్తు పెట్టుకుంటూ ఈ రోజు మరి బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ ఈ రోజు మనం రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటూ ఎవరెవరు మరి ఈ దేశంలో మరి పద్మశ్రీ కానీ పద్మ విభూషణ్ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇస్తున్నారు అని అంటే ఎవరెవరు కష్టపడ్డారో, లేకపోతే మన దేశంలో వాళ్ళకంటూ ఒక గుర్తింపు ఉందో, అలాగే రాబోయే తరాలకు కూడా రాబోయే మరి ప్రతి పిల్లలకి కానీ లేకపోతే పెద్దోళ్ళకి కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ మనం సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవడానికి కానీ ఇదే విధంగా మనం కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ వన్స్ అగైన్.